శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం విజయవాడ క్షేత్రంలో, శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు ఏ అలంకారాల్లో దర్శనమిస్తుందో, అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలేంటో, జపించాల్సిన మంత్రాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబరు సోమవారం విజయవాడ క్షేత్రంలో సరస్వతీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో గౌరీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులందరికీ దర్శనమిస్తుంది. సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు తెలుపు రంగు చీరలో దర్శనమిస్తుంది. నాలుగు భుజాలుంటాయి. ఒక చేతిలో జపమాల, ఇంకొక చేతిలో వేదాలు పట్టుకొని మిగిలిన రెండు చేతుల్లో వీణ వాయిస్తూ హంసవాహనం మీద దర్శనమిస్తుంది. కొన్ని చోట్ల నెమలి వాహనం మీద కూడా దర్శనమిస్తుంది. సరస్వతి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక విజయవాడ క్షేత్రంలో ఉన్న అలంకారాన్ని మనసులో స్మరించుకుంటూ సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని సరస్వతి అమ్మవారి అనుగ్రహం కోసం అటుకులు, బెల్లం, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం సరస్వతి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు గౌరీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. గౌరవర్ణం అంటే తెలుపు రంగు, తెలుపు రంగులో ప్రకాశిస్తూ అలంకారంలో దర్శనమిస్తుంది. ఈ గౌరీదేవి అలంకారంలో అమ్మవారికి నాలుగు చేతులు ఉంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో త్రిశూలము, ఢమరుకము పట్టుకొని అమ్మవారు అలంకారంలో దర్శనమిస్తుంది. గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సంవత్సరం మొత్తం కూడా వివాహ దాంపత్య సమస్యలు లేకుండా ఉండాలంటే ఇంట్లో దీపారాధన చేశాక శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరే శుచి మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద అనే శ్లోకాన్ని చదువుకోవాలి. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరే గౌరీ మహాగౌరి శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద ఈ శ్లోకం చదువుకొని గౌరీదేవి అనుగ్రహం కోసం చక్కెర పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం గౌరీదేవి అనుగ్రహం వల్ల వివాహ దాంపత్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇలా దేవీ నవరాత్రుల్లో ఎనిమిదో రోజు విజయవాడ క్షేత్రంలో సరస్వతి అలంకారం, శ్రీశైలం క్షేత్రంలో గౌరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం మంత్రాలు జపించుకోండి, నైవేద్యాలు సమర్పించండి, అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.